మహాదేవి అలియాస్ మాధురి అనే ముప్పై ఆరు ఏళ్ల ఏనుగు గత మూడు దశాబ్దాలుగా కొల్హాపూర్లోని జైన మఠంలోనే ఉంటుంది. మఠం తరపున మహాదేవి అనేక ఉత్సవాలు, వేడుకల్లో పాల్గొనేది. స్థానిక ప్రజలకు, ఆలయ అర్చకులకు, ముఖ్యంగా జైనులకు ఈ ఏనుగుతో ప్రత్యేకమైన బంధం ఏర్పడింది. చాలా మంది తమకు వీలున్నప్పుడల్లా ఆలయానికి వెళ్లి మహాదేవికి స్నానం చేయించడం, ఆహారం పెట్టడం వంటివి కూడా చేసేవారు. ఇలా వారిలో ఒకరిగా ఈ ఏనుగు కలిసిపోయింది. అయితే ఇటీవల ఏనుగు ఆరోగ్యంపై అనేక ఫిర్యాదులు రావడంతో పేటా అనే సంస్థ దీనిపై దృష్టి సారించింది. మహాదేవి ఏనుగు అనారోగ్యంతో బాధపడుతుందని, సరైన సంరక్షణ లేకుండా ఒంటరిగా ఉంచుతున్నారనే కారణాలతో దాన్ని వంతరాకు తరలించారు. వంతరా అనేది పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ చూసుకుంటున్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. మహాదేవిని వంతరాకు తరలించడంతో ఆలయ అర్చకులు, స్థానిక ప్రజలు కన్నీరు పెట్టుకున్నారు. తరలించడానికి వీల్లేదంటూ ఏనుగును పట్టుకుని ఏడ్చేశారు. ఆలయం సమీపంలో ఉన్న ప్రతి ఒక్కరూ తీవ్ర భావోద్వేగానికి గురికాగా ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఒక ఏనుగు గురించి అంతమంది కంటతడి పెట్టడం చూసిన నేటిజన్లు సైతం భావోద్వేగానికి లోనయ్యారు. అయితే మాధురి అనే ఏనుగును వంతర వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి తరలించడంతో వివాదం రాజుకుంది. దీనిని వ్యతిరేకిస్తూ వేలాది మంది ప్రజలు ఆదివారం రోజు మౌన ర్యాలీ నిర్వహించారు. ఏనుగును తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ నలభై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. అనంత్ అంబానీకి ఏనుగు నచ్చడం వల్లే తీసుకెళ్లారని ఆరోపిస్తూ తిరిగి ఇవ్వకపోతే జియోని బహిష్కరిస్తామని హెచ్చరించారు. అయితే ఈ వివాదంపై వంతరా అధికారికంగా స్పందించింది. కోర్టు ఆదేశాల మేరకే తరలించాల్సి వచ్చిందని వివరణ ఇచ్చింది. ఒకవేళ కోర్టు అనుమతిస్తే తిరిగి కొల్హాపూర్ తరలించేందుకు సిద్ధమని ప్రకటించింది. ఈ మేరకు బుధవారం ఒక ప్రకటనను విడుదల చేసింది. కోర్టు అనుమతితో మాధురి కోసం కొల్హాపూర్లోనే ప్రత్యేకంగా పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధమని ప్రతిపాదించింది. గొలుసులు లేకుండా ఎన్క్లోజర్ ఏర్పాటు చేయడంతో పాటు ఏనుగు సంరక్షణ బాధ్యతలు చూసుకుంటామని స్పష్టం చేసింది. ఒకవేళ జైన మఠం వేరే ఆలోచనతో ముందుకొచ్చినా స్వాగతిస్తామని వంతరా ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ వ్యవహారంలో ఎవరికైనా ఇబ్బంది కలిగించి ఉంటే క్షమించాలి అని కోరింది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.